నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే borugadda anil గత నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి ఈ పేరును బాగా వినిపిస్తు వినిపిస్తుంది, వింటున్న ఇతని గురించి చర్చిస్తున్నాం. borugadda anil ఒక రౌడీ షీటర్. తన మీద అయితే కేసు అంటే ఇప్పుడు ఒక రిమాండ్ ఖైదీలాగా రాజమహేంద్రవరం స్టేషన్లో అయితే తను ఉండడం జరిగింది. తన తల్లికి బాగాలేదని ఫేక్ సర్టిఫికేట్ కోర్టుకి ఇచ్చి తను మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు పోలీసుల దగ్గర borugadda anil చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కావని చెప్పేసి వాళ్ళ విచారణ అయితే తెలిసిందే. ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరి నెక్స్ట్ borugadda anil పరిస్థితి ఏంటి, ఆయనని మరి ఏం చేసే అవకాశం ఉంది, ఆయన మీద ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందనేది ఇప్పుడు ఒక చర్చనీయ అంశమైంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ సిరి, మన వీక్షకులు కూడా నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే borugadda anil గత ప్రభుత్వ హయాంలో తను మాట్లాడిన మాటలు అవన్నీ మనకు తెలిసిందే, మనం చూసాము. అండ్ అట్లనే ఈయన మీద రౌడీ షీటర్ కే ఫైల్ అయ్యి ఉంది, ఒక రౌడీ షీటర్గా కూడా. మళ్ళీ తనకు తాను చెప్పుకుంటాడు, తను ఒక లాయర్ని, న్యాయవాదిని అని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక ఫేక్ సర్టిఫికేట్ని తను క్రియేట్ చేసేసి కోర్టుని కూడా మోసం చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళ అమ్మకి బాగాలేదని చెప్పేసి అక్కడ సబ్మిట్ చేసేసి తను బయటికి రావడం, ఇదంతా కూడా ఈ మధ్యలో వినిపించింది ఏంటంటే తను ఇక్కడ అసలు లేడు, లోకల్లోనే లేడు, విదేశాలకు కూడా పారిపోయాడని వినిపించింది. కానీ ఇప్పుడు చూస్తేనేమో ఆయన చేసిన అరచకాలన్నీ కూడా విచారణలో బయటపడినాయి. మరి ఇప్పుడు borugadda anilకి పడే శిక్షలు ఏంటి, అసలు ఏం జరగబోతుంది?
borugadda anil అనే వ్యక్తి ఒక అరాచక శక్తి. అతన్ని గత ప్రభుత్వం పెంచి పోషించింది. ఎందుకంటే ప్రతిపక్షానికి చెందినటువంటి నాయకుల మీద, వాళ్ళ మహిళా కుటుంబ సభ్యుల మీద తీవ్రమైన, అసభ్యమైన, అరాచకమైనటువంటి మాటల దాడి చేయటానికి ఉపయోగించుకుంది. అంటే వాళ్ళ నైతిక బలాన్ని దెబ్బతీయటం కోసం అతన్ని ప్రోత్సహించింది. దా దానికి పోలీసులు కూడా మద్దతు ఇచ్చే విధంగా ఏర్పాటు చేసింది. ఏ పోలీసు కూడా ఆయన్ని ఫార్టీ వన్ ఏ సెక్షన్ కింద నోటీస్ ఇచ్చి సంజాయిషి కూడా అడగలేదు, ఇది నువ్వు మాట్లాడిందా కాదా అని. అవన్నీ కూడా వైరల్ చేశారు సోషల్ మీడియాలో. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు అతనికి స్క్రిప్టు ఇచ్చారు, దాన్ని వైరల్ చేశారు. తర్వాత అతనికి ఆర్థిక సహాయం కూడా చేశారని కూడా చెప్తున్నారు ఆ విధంగా మాట్లాడినందుకు. ఎందుకంటే తలలే తీసేస్తానని చెప్పాడు
అవును, జగన్మోహన్ రెడ్డి గారు ఊ అంటే నేను నాకు పర్మిషన్ ఇస్తే
అరగంటలో అరగంటలో. అలాంటి వ్యక్తి జైలు నుంచి రిలీజ్ అయ్యి, అంటే ఇంటీరియం బెయిల్ పొందాడు. ఇంటీరియం బెయిల్ పొందినప్పుడు యాక్చువల్గా పోలీసులు దాన్ని అపోజ్ చేయాలి. ఎందుకంటే అతను చేసిన నేరాలు చాలా ఘోరమైనటువంటి నేరాలు ఉన్నాయి అతని మీద. తర్వాత ఎక్స్టార్షన్ అంటే బలం బెదిరించి డబ్బులు కూడా వసూలు చేశాడు. ఒక కాలేజీ కరస్పాండెంట్ కూడా చెప్పాడు కొన్ని లక్షలు వసూలు చేశాడని. అట్లా అనేక మంది పోలీసులు ఫిర్యాదు చేశారు. వీటన్నిటికీ తోడు అతను బెయిల్, ఇంటీరియం బెయిల్ పూర్తి అయిన తర్వాత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ ముందు లొంగిపోయి మళ్ళీ మార్చి ఫస్ట్న ఇంటీరియం బెయిల్ తల్లి అనారోగ్యంగా ఉందని పెట్టాడు. తల్లి అనారోగ్యంగా ఉందంటే సహజంగా మన భారతీయ న్యాయస్థానాలు మానవతా దృక్పథంతో ఉంటాయి. తల్లి సెంటిమెంట్ని ఉపయోగించాడు కాబట్టి అది నిజమా కాదా అని విచారణ చేయకుండానే ముందైతే ఇంకొక పదకొండు రోజుల పాటు ఇచ్చారు. రేపుటితో ముగిసిపోతుంది. అయితే అతను మద్రాస్ అపోలో హాస్పిటల్లో తల్లి దగ్గర ఉండాలని నిన్న ఒక వీడియో విడుదల చేశాడు. తర్వాత అనంతపూర్ నాలుగవ పోలీస్ స్టేషను ఎస్ఐ తన్ని టార్చర్ పెట్టాడని కూడా ఆరోపణ చేశాడు.
ఇంకొకటి కూడా చెప్పడం ఏంటంటే నా ప్రాణాలకు కానీ నా కుటుంబ సభ్యులకి ఏమైనా అవుతే ముఖ్యమ ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు వీళ్ళ బాధ్యత అదే ఎట్లా సార్ అసలు దీన్ని?
చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి లోకేష్ బాధ్యత వహించాలి. అదే వాళ్ళ తలలు తీస్తానన్న మనిషి నువ్వు, వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉందనుకుంటున్నారు జనం. borugadda anil రిలీజ్ అయిన సంగతి చాలామంది ప్రభుత్వ విభాగాల్లో తెలీదు, అసలు పోలీస్ ఇంటెలిజెన్స్ కూడా తెలీదు.
అవునవును.
సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇంత యాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా ఆ అంశం ఎక్కడ హైలైట్ కాలా. అతని మూలాన ఇప్పటికి పదకొండు మంది పోలీసులు సస్పెండ్ అయ్యారు.
అవును.
అతనికి బిర్యానీ పెట్టించి ఏడుగురు సస్పెండ్ అయితే అరండాల్పేట, గుంటూరు అరండాల్పేట పోలీస్ స్టేషన్లో ఆయనకి సౌకర్యాలు కల్పించి సుఖ సుఖవంతమైనటువంటి పడక ఏర్పాట్లో నలుగురు అయ్యారు. తర్వాత అతను పోలీసులకి ఛాలెంజ్ చేస్తూ, ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ, తను గతంలో మరి వాళ్ళ తల్లి గురించి చాలా గొప్పగా మా నా మాతృమూర్తి, నా గౌరవమైన తల్లి, నా ప్రేమమూర్తి అని అన్నీ చెప్పాడు. మరి మిగిలిన ఆడవాళ్ళు కూడా అంతే గౌరవమైన వ్యక్తులు కదా, వాళ్ళనేమో రేప్ చేస్తాడంట. పసిబిడ్డలు కూడా ఇంటికి వెళ్ళి రేప్ చేస్తా అన్నాడు. ఇంట్లో ఉండే గృహిణుల్ని మేము బెడ్రూమ్లోకి వెళ్ళి రేప్ చేసి వస్తా అన్నాడు. చ చంద్రబాబు నాయుడు గారు లాంటి జెడ్ ప్లస్ కేటగిరీ ఉండి ఇంతకాలం సుదీర్ఘకాలం నలభై ఆరేళ్లగా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి తలను తీసుకెళ్ళిపోతానన్నాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని అదే మాట మాట్లాడాడు. అంబేద్కర్ గారి నేను వారసుడిని అని చెప్తున్నాడు, ఆయన అభిమాని అని చెప్తున్నాడు. అంబేద్కర్ గారు ఇలాంటి రాజ్యాంగం ఇట్లాంటి మాటలు మాట్లాడమన్నాడా? ఇతర వ్యక్తులకు కూడా పూర్తి స్వేచ్ఛ, ఆయనకి ఎంత స్వేచ్ఛ ఉందో వాక్ స్వాతంత్రం, అవతల వాళ్ళకు కూడా బ్రతికే స్వేచ్ఛ ఉంది. అలాంటి వాళ్ళని అవమానకరంగా మాట్లాడటం, బెదిరించే ధోరణిలో మాట్లాడటం, ప్రాణం తీస్తానని హెచ్చరించడం, అంబేద్కర్ గారు ఎక్కడన్నా ఇట్లాంటి రాజ్యాంగం రాశాడా? తర్వాత ఇంకోటి చెప్పాడు, నాకు న్యాయం పట్ల చట్టం పట్ల గౌరవం ఉందని. కానీ న్యాయం పట్ల గౌరవం ఉండేవాడు అయితే నువ్వు ఈ విధమైనటువంటి తప్పుడు సర్టిఫికెట్లు న్యాయస్థానం ముందు సబ్మిట్ చేస్తారా ఎవరైనా? తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి గారు నాకు తల్లి తండ్రి దైవం అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా నీకు తల్లి తండ్రి దైవం అయితే నిన్ను ఇలాంటి అరాచకమైన పనులు చేయమని ప్రోత్సహిస్తాం? మన బిడ్డల్ని మనం కత్తిచ్చేవాడన్న చంపి రమ్మంటామా? చంపొస్తే కూడా ఇంటికి వస్తే ఏం చేస్తాం? తీసుకెళ్లి బిడ్డల్ని పోలీసులకు అప్పచెబుతాం.
బాధ్యత గల తండ్రి అయితే. అదే కనుక బాధ్యత గల తక్కువ తండ్రి అయితే వాడిని దాచి పెడతాడు, మళ్ళీ ఇంకొక నేరం చేయటానికి ప్రోత్సహిస్తాడు. అలాంటి తండ్రి జగన్మోహన్ రెడ్డి. అతన్ని ఆ రోజున మాట్లాడినప్పుడు ఆయన ప్రభుత్వం ఉంది, ఆయన ప్రభుత్వంలోనే ఆ కేసు బుక్ చేయాలి. అతను ఎవడన్నా కానీ నీ పార్టీ అయితే అవ్వచ్చు కాక, కానీ ఇట్లాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించడం వలన అల్టిమేట్గా ఆఖరిగా జరిగిన ఫలితం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పదవి కోల్పోయాడు. ఇలాంటి అరాచక శక్తుల్ని పెంచి పోషించినందుకు అవి ఆయన్ని తలే తీసినాయి, ఇతరుల తల తీసే మాట తర్వాత జగన్మోహన్ రెడ్డి తల ఎగిరిపోయినట్టే కదా రాజకీయంగా. ఇంకా తన జీవితంలో కూడా కోలుకునే పరిస్థితి లేదు. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా ఆయన్ని ప్రోత్సహించే ఇట్లాంటి శక్తులను ప్రోత్సహించే పని మీదే ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు అతని తల్లి కోసం బెయిల్ తీసుకు బెయిల్ తీసుకుని ఇంటీరియం బెయిలు, కానీ తల్లి దగ్గరికి అసలు అతను వెళ్ళలేదనేది పోలీసు విచారణలో తేలింది. ఇప్పుడు ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చాడు, నా తల్లి నా తల్లి, నేను పక్క నుండి వైద్యం చేయించాను, చికిత్స చేయించాను, లేకపోతే సేవలు చేసుకున్నానని చెప్పాడు. అక్కడ అపోలోలో సీసీటీవీ ఫుటేజ్ కనుక పరిశీలిస్తే వెళ్ళి అనంతపూర్ పోలీసులు వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళ సిస్టర్స్ అక్క చెల్లెళ్ళు ఉన్నారు కానీ ఇతను మాత్రం ఎప్పుడూ అక్కడ కనపడలేదంట. దాన్ని బట్టి అతను వేరే అరాచక శక్తులతో చర్చల్లోనూ వాళ్ళతో వ్యాపార వ్యవహారాల్లోనూ మునిగితే వెళ్తున్నాడు అనేది అర్థమవుతుంది. తను అతను హైదరాబాద్లో ఉన్నట్టు కూడా నిన్న వీడియో రిలీజ్ ద్వారా తెలిసింది. అతను కొన్ని డీల్స్ మాట్లాడుకుంటున్నాడని చెప్తున్నారు. ఈవెన్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కూడా అతను కొన్ని సెటిల్మెంట్లు ఫోన్లు ద్వారా సంభాషించాడనేది బయటకు వచ్చింది. అట్లాగే పోలీస్ కస్టడీ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు ఆయన కుటుంబ సభ్యులు అనధికారికంగా వాళ్ళ మేనల్లుడు వీళ్ళందరూ వెళ్ళి కలిసినట్టు కూడా కొన్ని ఫోటోలు వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఇప్పుడు అనంతపూర్ పోలీసులు ఇదే విషయాన్ని గుంటూరు పోలీసులకి తెలియజేశారు, ఇట్లా ఉంది పరిస్థితి అని. అలాగే గుంటూరు పోలీసులు వాళ్ళ నివేదికని అనంతపూర్ పోలీసులకి కోర్టుకి నివేదిస్తున్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ అతను మళ్ళీ సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ బెయిల్ పిటిషన్ వేసినా కూడా ఆర్గ్యుమెంట్లు ఇది అయ్యేటప్పటికి నేను అనుకోవటం రేపు లోపల దీని మీద పోలీసులు బెయిల్ పిటిషన్ బెయిల్ రద్దు చేయమని వేశారు. కానీ ఏకపక్షంగా రద్దు చేయరు ఎవరైనా, అవతల పార్టీకి కూడా అవకాశం ఇస్తారు. భారత న్యాయ శిక్ష న్యాయస్థానాల తీరు ఎలా ఉంటుందంటే న్యాయం అమలు చేయటమే కాదు, న్యాయం చేయటమే కాదు, న్యాయం అమలు జరిగినట్టు చూపించాల్సిన బాధ్యత కూడా న్యాయ సూత్రాల్లో ఉంది. కాబట్టి వాళ్ళ కౌన్సిల్ని కూడా అడుగుతారు.
Right sir.
ఇప్పుడు ప్రాసిక్యూషన్ వాళ్ళు మీ మీద ఇగో ఇట్లా పెట్టారు, మీరు అసలు అక్కడికి వెళ్ళలేదు, పూర్తిగా దుర్వినియోగం చేసుకున్నారు, ఒక ఫాల్స్ సర్టిఫికేట్ కూడా ప్రొడ్యూస్ చేశారని, ఫాల్స్ సర్టిఫికేట్ అని ప్రొడ్యూస్ చేశారని తెలిసినా కూడా అవతల వ్యక్తికి అవకాశం ఇస్తారు దాన్ని రుజువు చేసుకోవడానికి, ఇంకా నీ దగ్గర ఇంకా ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని. కాబట్టి నేను అనుకోవటం ఇది రేపటి లోపల కూడా తేలే అవకాశం, ఇవాళే మర్చిపోయి, ఇవాళ ఎంత పదకొండు కదా, పది, రేపుడుతో రేపుడుతో కూడా అయ్యే అవకాశం లేదు.
ఇవాళ పది సార్.
రేపు బహుశా నేను అనుకోవటం పోలీసులు కూడా ఇతని మీద దృష్టి పెట్టారు. ఎందుకంటే పోలీసులకే ఒక ఛాలెంజ్ ఇచ్చినాడు. తర్వాత తన ప్రాణాలకి హాని ఉందనేది అనిల్ చెప్తున్న మాట వాస్తవం. కానీ అది చంద్రబాబు నాయుడు ద్వారానో పవన్ కళ్యాణ్ గారి ద్వారానో లేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని రాజకీయ ప్రయోజనాల కోసం ఎలా ఉపయోగించుకున్నాడో ఇతను కూడా అలా ఉపయోగించుకునే అవకాశం ఉందనేది అతనికి అర్థమైంది.
Right.
అతనికే అర్థమైంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులకు కూడా జగన్మోహన్ రెడ్డి స్వభావం అర్థమయ్యే విజయం గారి కిందటి ఎలక్షన్లో ఇక్కడ లేని కూడా లేదు. డాక్టర్ సునీతారెడ్డి గత ఎన్నికల్లో కూడా డాక్టర్ సునీతారెడ్డి, షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల మాకు ప్రాణహాని ఉంది, ఇతన్ని ఓడించండి, మా ప్రాణాలు కాపాడండి, మిమ్మల్ని అర్థిస్తున్నామని కొంగు పట్టి అన్ని సభల్లో కూడా అడిగారు. అట్లాగే వాళ్ళు అడిగినట్టుగానే ప్రజలు కూడా వాళ్ళ కోరికను మన్నించారు. అది అతను ప్రాణాలు వాళ్ళ ఇది తప్పింది. కానీ సొంత బాబాయిని హత్య చేయటానికి తెగించిన వ్యక్తి, సొంత చెల్లెళ్ళని రాజకీయంగా చేయటానికి తెగించిన వ్యక్తి అయ్యి borugadda anil ఎందుకు వదిలిపెడతాడు?
Right right.
కాబట్టి borugadda anilకి ఒక భయం వచ్చింది. కానీ ఆ నిందని వీళ్ళ మీద వేయటానికి ప్రయత్నిస్తున్నాడు అతను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే భయం, అతను ఎవరిని వదలడు, అతనికి తెలుసు, ఇప్పుడు అర్థమైంది.
Right.
అతను ఒక రకంగా అడకత్తిరిలో ఇరుక్కున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఇంత దురుసు, ఇంత దూషణలకు దిగి, ఇంత బెదిరింపులకి దిగితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇతన్ని కనుక చంపితే ఆ నింద ప్రతిపక్షాల మీద పడుతుంది.
Right.
కానీ జీవితం పోయేది అనిల్ది, రాజకీయ లబ్ధి పొందేది జగన్మోహన్ రెడ్డి, దీని గురించి నిందపడేది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్. కానీ అది చిరకాలం ఉండదు, తాత్కాలికం. ముందు తెలిసిన తర్వాత విచారణలో ఇప్పుడు జ వివేకానంద రెడ్డి గారి హత్య కూడా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి మీదే వేశాడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి. కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల మీదకే వచ్చింది ఆ కేసు. ఇప్పుడు అల్టిమేట్గా ఆయన మీదకే, ఆయన భార్య మీద కూడా వచ్చే అవకాశం ఉంది.
Right.
చివరి ఆఖరికి మిగిలేది వీళ్ళు కూడా లోపలికి వెళ్తారు.
Right sir.
So అనిల్కి ప్రాణభయం ఉన్న వాట వాస్తవం. కానీ అతను ఎంత తొందరగా జైల్లోకి వెళ్తే అతనికి అంత క్షేమం.
Right sir. Right. Thank you so much sir.
Thank you అమ్మా సిరి, మన వీక్షకులు కూడా.